హాయ్, బాగున్నారా అంతా? ఈ వీడియో నేను అందరి కోసం చేయట్లేదు, ఒక్కళ్ళ కోసమే చేస్తున్నా. అది ఎందుకు అనేది నేను చెప్తా. కాకపోతే ఏంటంటే ఒకటి మాత్రం క్లారిటీ ఇస్తున్నాను. నేను ఈ వీ యూట్యూబ్లో వీడియోస్ చేసేది జనాలు చూడాలి, జనాల్లో ఫేమస్ అవ్వాలనో డబ్బులు సంపాదించాలనో కానే కాదు. అలాగ నిజంగా నాకు కావాలి చేయాలి అనుకుంటే నా ఛానల్ పెట్టి నాలుగు సంవత్సరాలు అయింది, వెళ్ళి చూసుకోండి. నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎన్ని వ్యూస్ ఉన్నాయో మీరు చూస్తే మీకే తెలిసిద్ది. డబ్బుల కోసమే చేయాలి అంటే రోజు ఏదో ఒక వీడియో పెట్టొచ్చు, ఎవరో ఒకళ్ళు చూస్తూనే ఉంటారు కదా. సో నేను దానికోసం చేయట్లేదు. నేను ఏ వీడియోస్ చేయకపోయినా నన్ను నా పిల్లల్ని పోషించగలిగే శక్తి మా ఆయనకు ఉంది. సో దీనిలో వచ్చే డబ్బులతోనే మేము బతకాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, మొన్న నేను ఒక వీడియో చేశాను కదా, ఇలాగా దొంగలు వస్తున్నారు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. అది చెప్పడం కూడా తప్పే అనమాట. ఒక ఆవిడ పొద్దున, ఆవిడ ఎవరో ఏంటో కూడా నాకు తెలుసు, కామెంట్ పెట్టి వెంటనే తీసేసింది. ఎందుకు అని అంటే నేను మళ్ళీ దాని స్క్రీన్ షాట్ తీసి నేను ఎక్కడ వీడియోలో యాడ్ చేస్తాను అని వెంటనే తీసేసింది. ఏమని, అది నిజమో కాదో మాకు తెలుసా, నువ్వు కావాలని వ్యూస్ కోసం పెట్టావేమో. వ్యూస్ కోసమే పెట్టాలంటే అలాంటివే పెట్టక్కర్లా, మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి పెట్టక్కర్లా, ఏదో ఒకటి పెట్టొచ్చు. నేను రోజు రకరకాల వంటలు చేస్తా, అయ్యైనా పెట్టుకోవచ్చు. లేదు రోజు మా పిల్లకి రకరకాలుగా హెయిర్ స్టైల్ చేస్తా, అయ్యైనా పెట్టుకోవచ్చు. ఇలాగ జాగ్రత్తగా ఉండండి అమ్మా అని మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీరెవరో నాకే కాకపోతే ఇలా జరుగుతుంది జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను అంతే. ఎందుకు అని అంటే అప్పటికే మా ఊర్లో ఇద్దరు ముగ్గురు ఇళ్లల్లో ఇలా దొంగలు పడ్డారమ్మా అని మా అమ్మాళ్ళు నాకు ఆల్రెడీ చెప్పున్నారు. కాబట్టి పల్లెటూరులోనే ఇలా జరుగుతున్నాయి అంటే సిటీలో ఎవరి పట్టించుకోరు, పక్కనింట్లో ఏం జరుగుతుందో కూడా, ఎందుకంటే మనకెందుకులే అన్నట్లు. ఇప్పుడు ఆ పేరు చెప్పి నాకు హైలైట్ చేయటం ఇష్టం లేదు. కాకపోతే ఇది నీ కోసమే చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి కానీ ఇలాగా కామెంట్ పెట్టడం తీసేయడం చేసామంటే నీ ఫోటోతో సహా పెడతా. మా నాన్న అనుకోకుండా సడన్గా చనిపోయాడు. ఎవ్వరు కలగనరు కదా ఇట్లా జరగాలని జరిగిద్ది అని. సో ఇప్పుడు పడుకుంటే రేపు పొద్దున్న లేచే వరకు ఎవ్వరికీ నమ్మకం లేదు, ఉంటామో ఊడతామో. అందుకోసం అని చెప్పేసి మా నాన్నతో మాకు ఎలాంటి జ్ఞాపకాలంటే మాకు గుర్తున్నంత వరకే కానీ ఒక ఫోటోలు కానీ వీడియోలు కానీ పెళ్ళిళ్ళలో తప్ప వేరేగా ఎక్కడా లేవు మెమరీస్ అనేవి. అందుకని మా పిల్లల కోసం నేను అలా కాకుండా ఉండాలి అని చెప్పి నేను ఇవి పెట్టుకుంటున్నాను వీడియోస్. ఎందుకంటే ఎవరు ఉంటామో ఎవరు ఉండమో ఎవరికి తెలీదు. ఈ వీడియోస్లో అన్నా చూసుకుంటానికి ఉంటుంది అని చెప్పేసి, మా అమ్మ ఉన్నప్పుడు ఇట్లా చేసేది మా కోసం, అలాగా దానికోసమే ఈ వీడియోస్ చేసుకుంటున్నాను. అర్థం చేసుకోండి దయచేసి.